అది అయిపోగానే మనం స్టార్ట్ చేద్దాం. మిత్రులారా నమస్కారం. ఈరోజైతే ప్రముఖ వ్యాపారవేత్త అని చెప్పుకోవచ్చు. ఆయన పేరే మనకి ఇక్కడ స్టూడియోలో ఉన్నటువంటి వ్యక్తి చలం గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ముందు ఇవాళ చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తే ఇవాళ మాకు టైం ఇవ్వడం జరిగింది. ఇలా ముందు సారు మొత్తం అనేక రకాలుగా కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఇవాళ రియల్ ఎస్టేట్ రంగమే ఎందుకు ఎంచుకున్నాడు, ఇవాళ మన స్టూడియోకి రావడానికి కారణం ఏంది, అసలు ఆయన చేసే వ్యాపారం ఏంది, ఆ వ్యాపారం ప్రజలకు ఆ సక్సెస్లో ఉందా, అది చేయగలుగుతారా లేదా ఏందనే విషయాలు కూడా మనం పూర్తిగా సార్ తోటి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. సార్ ముందుగా
నమస్తే సార్. నమస్తే అండి.
సార్, ఒక్కసారి మీ వ్యాపార రంగంలో ఎంటర్ అయ్యే ముందు అంటే ఎన్నో బిజినెస్లు ఉన్నాయి రకరకాలుగా, అంటే మీరు కూడా చేసిరని చెప్పేసి కూడా మనకు తెలుసు.
అవును, ఎస్.
ఈ రియల్ ఎస్టేట్ రంగాన్నే లాస్ట్కి ఇక్కడనే మీరు ఆగిపోయి దీని బాటలోనే ప్రయాణిస్తున్నారు. అసలు ఎందుకు రియల్ ఎస్టేట్ రంగాన్ని ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది ఒకసారి చెప్పండి సార్.
రియల్ ఎస్టేట్ రంగం అనేది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మార్కెట్లో ఎన్నో ప్రోడక్ట్స్ కూడా మార్కెటింగ్ జరుగుతూనే ఉంది. కానీ అతిపెద్ద మార్కెటింగ్ వ్యవస్థ ఉన్నటువంటి ఒక వ్యాపారం ఏదైనా ఉంది అని అంటే అది only real estate. Real estate వ్యాపారం చేయడానికి చదువుతో కానీ ఎక్స్పీరియన్స్తో కానీ పని లేదు. ఒక మంచి రైట్ డెవలపర్ మీతోటి ఉంటే చాలు, మీరు రియల్ ఎస్టేట్ చేయొచ్చు.
అంటే సార్ జనరల్గా రియల్ ఎస్టేట్ అనగానే వామ్మో మా కాడ అన్ని డబ్బులు పెట్టి మేమేడ కొనుక్కుంటాం, మేమేడ చేస్తాం వ్యాపారం, డబ్బులు ఉన్నోళ్ళే చేయాలంట అని అనుకుంటుంటారు సామాన్య ప్రజలు. అంటే అది మీరు ఎట్లా చెప్పగలుగుతారు దానికి?
ఒకప్పటిలాగా రియల్ ఎస్టేట్ ఇవాళ అలా లేదండి. రియల్ ఎస్టేట్ ఒకప్పుడు ఎలా ఉందంటే నాలుగు ఉంగరాలు పెట్టుకొని రెండు చైన్లు వేసుకొని పోతే అది రియల్ ఎస్టేట్ వ్యాపారం అని. ఇలా రియల్ ఎస్టేట్ అనేది మొత్తం కూడా ఒక కార్పొరేట్ స్టైల్లో మారిపోయింది. ప్రతిదీ కూడా ఇవాళ ట్రాన్స్పరెన్సీ తోటి వర్క్ జరుగుతూ ఉంది. సో కాబట్టి ఇవాళ ఎవరైనా సరే రియల్ ఎస్టేట్ చేయొచ్చు. రియల్ ఎస్టేట్ చేయడానికి బడ్జెట్తో కూడుకున్నది అనేది లేదు, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు.
డబ్బులు లేకుండా చేయొచ్చు అంటారు. అంటే ఆ భయము ఎందుకు ప్రజల్లో ఇంకా ఉంది మరి? అంటే
అది అవగాహన లోపం లోపం కొంత ఉంది మార్కెట్
డబ్బులు ఉంటేనే చేయాలి, లేకపోతే మేము చేయలేం అనే టైపులో ఉన్నారు.
అన్న ఉన్నారు. ఇప్పుడు అలా లేదండి. రియల్ ఎస్టేట్ ఎవరైనా చేయొచ్చు, ఆడ మగ అని కూడా తేడా లేదు. అందరికీ ఇది ఒక వరమే,
అందరికీ అంటే డబ్బులు లేకుండా ఎట్లా చేసుకోవచ్చు సార్ మరి వాళ్ళు?
అందరికీ ఇది ఒక వరం.
అంటే వాళ్ళ ఆలోచన వాళ్ళ అవగాహన లోపం అని మనం అనుకుందాం. అంటే మరి డబ్బులు లేకపోయినా కూడా ఎట్లా ఎట్లా చేసుకోవచ్చు అని చెప్తారు ఇప్పుడు మీరు?
ఒకప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం మీరు అడిగినట్టుగా ధనంతో కూడుకున్నది. తర్వాత దానికి సంబంధించి మనం ఏమనుకుంటాము అంటే నేను తీసుకెళ్ళి డబ్బు పెట్టాలి, ఆ డబ్బు వచ్చి దాంతో మనం మార్కెట్లోకి వెళ్ళాలి ఇలానే అనుకునేవాళ్ళు. కానీ ఇవాళ అలా లేదు సార్. ఎందుకు అంటే హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఇవాళ మార్కెట్లో ఎన్నో రకాల పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వచ్చినాయి. నా గురించి కూడా ఒకసారి పరిచయం చేసుకోవాలి ఇందులో.
అవును, చెప్పండి.
నేను ప్రముఖ జేబీ సంస్థలో మార్కెటింగ్ టీంకి ఒక జనరల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను, జిఎంగా. ఇవాళ నా దగ్గరికి ఎంతోమంది వస్తారు.
J B infra developers.
Infra infra ఇప్పుడు మాకు వచ్చేసి ఇందులో ఎలా ఉంది అని అంటే పెట్టుబడి, మనీ పెట్టుబడి అవసరం లేదు.
Okay.
ఇన్వెస్ట్మెంట్ అంటాం, ఇన్వెస్ట్మెంట్ రూపాయి అవసరం లేదు. నీ తెలివితేటలు, నీవు టైం ఇవ్వగలుగుతావా, టైము, ఈ రెండింటిని పెట్టుబడిగా పెడితే కూడా ఇవాళ మార్కెటింగ్ చేసుకుంటూ రియల్ ఎస్టేట్లో ఒక మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టే అందరికీ అందరూ చేయొచ్చు, అందరికీ చేయడానికి ఇది అవకాశం ఉంది అని మేము గట్టిగా చెప్తాం.
అంటే వాళ్ళు జనరల్గా సార్ ఇప్పుడు మార్కెటింగ్ చేయడం కోసం మీరు ఇప్పుడు అంటున్నారు డబ్బులు లేకపోయినా కూడా కాలమే పెట్టుబడి అని చెప్పేసి మీరు అంటున్నారు.
Yes, hundred percent.
ఈ కాలం పెట్టుబడిలో ఇప్పుడు సామాన్య ప్రజలు ఉంటారు సార్, వేరే వేరే ఊర్ల నుంచి వచ్చి హైదరాబాద్లో బతకాలని అనుకుంటారు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కాలం పెట్టుబడి అని అంటే రోజు పని చేసుకుంటే కానీ వాళ్ళకి గడవనటువంటి పరిస్థితులు కొంతమందికి ఉంటాయి. అంటే అటువంటి వాళ్ళు భయపడే పరిస్థితి ఉంది, వాళ్ళకి ఎట్లా చెప్పగలుగుతారు మీరు?
ఇందులో ఒకటి మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఏ వర్క్ అయినా సరే, ఏదైనా సరే ఒక ప్రొఫెషనలైజ్డ్గా మీరు మారాలి, ఒక ప్రొఫెషనల్ కావాలి అన్నప్పుడు లెర్నింగ్ అనేది కొంత ఉంటుంది.
ఓకే.
మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నారు అనుకోండి, ఆ ఉద్యోగం చేసుకుంటూ మీ దగ్గర ఏదైతే టైం ఉన్నదో ఆ టైంని మాతో గడపండి. మేము మీకు దానికి సంబంధించిన నాలెడ్జ్ అన్నీ కూడా మేము అందజేస్తాం. ఎలా వర్క్ చేయాలి, ఎలా వర్క్ చేసుకోవచ్చు అనే దాని మీద కూడా మేము మీకు అందజేస్తాం.
ఓకే. ఇప్పుడు చలం సార్ దగ్గర మార్కెటింగ్ చేసే వాళ్ళు కానీ సక్సెస్ అయిన వాళ్ళు కానీ ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
ఇవాళ మార్కెటింగ్ నా దగ్గర టీం వచ్చేసి దగ్గర దగ్గర హండ్రెడ్ ప్లస్ ఉంటుంది, ప్లస్ ఉంటుంది.
హండ్రెడ్ ప్లస్.
ఇందులో సక్సెస్ అయిన వాళ్ళు అంటే వాళ్ళ యొక్క డెడికేషన్, వాళ్ళ యొక్క హార్డ్ వర్క్. ఒక ట్వంటీ మెంబర్స్ సీరియస్గా వర్క్ చేసే వాళ్ళు ఉంటారు.
ఓకే.
వాళ్ళకి ఇన్కమ్, వాళ్ళు ఎంతైతే వాళ్ళ అంబిషన్ ఉందో నెలకి రెండు లక్షల మూడు లక్షల అది ఫుల్ఫిల్ చేసుకోగలుగుతా ఉన్నారు. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేయట్లేదా అంటే చేయట్లేదని కాదు, చేస్తున్నారు. వాళ్ళు ఇందాక నేను చెప్పినట్టుగా వాళ్ళ జాబ్ చేసుకుంటూ పార్ట్ టైం పని చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎంతైతే జాబ్ మీద సంపాదించుకుంటున్నారో అంత అయితే ఇక్కడ సంపాదించుకుంటున్నారు.
అదే. ఓకే.
ఫుల్ టైం ఎవరైతే పెట్టి ఉన్నారో వాళ్ళకైతే వాళ్ళ ఏదైతే కళ ఉంటుందో ఆ కళని ఫుల్ఫిల్ చేసుకుంటా ఉన్నారు.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ ప్రతి ఒక్కరు చేస్తున్నారు కదా సార్ వాస్తవానికి.
అవును,
అంటే ఇంతకుముందు ఏమో ఏం పని లేని వాళ్ళు చేసేది లేదా పెట్టుబడి పెట్టుకుంటూ చేసేవాళ్ళు. ఇవాళ ఎంప్లాయీస్ కూడా చేస్తున్నారని అంటారు మీ దగ్గర, అంతేనా?
ఎస్ అండి, అవును, ఎస్ చేస్తున్నారు.
ఎంప్లాయీస్ కూడా చేస్తున్నారా? గవర్నమెంట్ ఎంప్లాయీసా ఎట్లా ప్రైవేట్ సెక్టార్ వల్ల?
ఇవాళ రియల్ ఎస్టేట్ చేయడానికి గవర్నమెంట్ ఎంప్లాయ్ అని లేకపోతే ప్రైవేట్ ఎంప్లాయ్ అని లేదండి. వాళ్ళకు ఉన్నటువంటి టైంని వినియోగించుకుంటూ అందరూ చేస్తూ ఉన్నారు.
అంటే మీరు ఇప్పుడు ఒక ఫ్రెషర్ ఉంటాడు సార్ ఎగ్జాంపుల్, అతనికి ఏ విధంగా భరోసా ఇస్తారు మీరు? అంటే రియల్ ఎస్టేట్లో సక్సెస్ అవ్వడం కోసం ఏ విధంగా భరోసా ఇస్తారు?
రియల్ ఎస్టేట్లో సక్సెస్ అనేది చాలా ఈజీ,
ఉమ్.
ఎప్పుడైతే తన హార్డ్ వర్క్ని చేయడానికి ఇష్టపడతారో, First point.
ఉమ్.
రెండోది డెడికేషన్ ఉండాలి. ఎప్పుడైతే ఒక సీనియర్ ఉన్నారో దేనికైనా ఒక గురువు అనేది ఉంటుంది.
ఉమ్. ఉమ్.
దీంట్లో సీనియారిటీ అనేది ఒకటి ఉంటుంది.
ఉమ్.
సీనియర్ యొక్క డైరెక్షన్లో ముందుకు పోతే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సక్సెస్ అవుతారు.
ఇప్పుడు మీరు సార్ అంటే ఓవరాల్గా జస్ట్ మనం మాట్లాడుకుందాం, అంటే మీరు కావచ్చు మీ టీం కావచ్చు, ఇప్పటి వరకు ఎన్ని ప్రాజెక్టులలో మీరు సేల్స్ చేసినటువంటి డీటెయిల్స్ ఏమైనా చెప్పగలుగుతారా?
ఫస్ట్ మనం ఏదైనా చెయ్యాలి అని అంటే రియల్ ఎస్టేట్లో ముందుగా మనం ఏదైనా చెయ్యాలి అని అంటే మనకు ఒక రైట్ డెవలపర్ తోటి మనం ఉండాలి సార్.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకు రైట్ డెవలపర్ తోటి ఉండాలి అని అంటే రియల్ ఎస్టేట్ అనేది ఒక సెంటిమెంట్.
ఉమ్. ఉమ్.
మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అదే మాట చెప్పారు.
ఉమ్.
ఎందుకు సెంటిమెంట్ అంటాము అని చూస్తే, వన్స్ ఒక్కసారి నాకు ఒక వంద గజాల స్థలం కావాలి, నాకు ఒక ఇల్లు కావాలి అనుకోకుండా ఏ ఇంట్లో ఏ వ్యక్తి ఉండడు ఇవాళ.
ఉమ్. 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 ఉమ్.
మరి దాన్ని వాళ్ళు ఒక సెంటిమెంట్గానే ఫీల్ అవుతా ఉన్నారు కదా. మరి అలా ఫీల్ అయినప్పుడు దాన్ని మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది సార్.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే మీరు ఒక సెంటిమెంట్గా తీసుకున్నారో దాన్ని మీరు ఇచ్చేటప్పుడు కూడా కస్టమర్కి అదే వేలో ఇవ్వగలిగినప్పుడు ఆటోమేటిక్గా ఆ కస్టమర్ నుంచే మళ్ళీ మనకి రిఫరెన్స్లు వస్తూ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
దాని ద్వారా మనం ఎంతో ముందుకు పోతా ఉన్నాం.
ఉమ్. ఓకే సార్, మీరు ఇంకో విషయం, జనరల్గా మీరు మీటింగ్లు పెట్టినప్పుడు ఒక వార్డ్ చెప్తూ ఉంటారు, అది బాగా స్ప్రెడ్ అయినటువంటి విషయం కూడా మనం చూస్తాం. అది నాలుగు రాళ్ళు అనేది ఒక అంశం ఉంది కదా, అది ఒకసారి మీ నోటితో మీరే చెప్పండి, ఎందుకంటే వాళ్ళు ప్రజలు కూడా వింటే ఇంకా బాగుంటుంది అది.
ఎస్, మన పెద్దవాళ్ళు ఒక మాట చెప్పారు, ఏదో ఒకటి చేయండి, టైం ఉన్నప్పుడు వయసు ఉన్నప్పుడే నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలి అని అంటారు.
ఆ. ఉమ్.
నాలుగు రాళ్ళు అంటే ఇవాళ పైసలు బ్యాంక్లో పెట్టుకోవడం కాదు, ఎస్,
ఉమ్. డబ్బులే అనుకుంటారు జనరల్గా, నాలుగు రాళ్ళు అనగానే డబ్బులే అనుకుంటారు. <laughs>
అది వెనక పెట్టుకోవడం కాదు.
ఆ.
ఆ నాలుగు రాళ్ళు అంటే ఒక ఫ్లాట్, ఆ ఫ్లాట్కి నాలుగు దిక్కుల నాలుగు రాళ్ళు ఉంటాయి కాబట్టి ఆ నాలుగు రాళ్ళని మనం వెనకేసుకోవాలని చెప్తాను
ఆ. బాబా సూపర్ సార్, ఇది చాలా బాగుంది నిజంగా ఈ వార్డు. జనరల్గా నాలుగు రాళ్ళు అనగానే డబ్బులే అనుకుంటారు అదే కాన్సెప్ట్లా, కానీ చాలా గొప్ప అంశం మీ ద్వారా ఫస్ట్ టైం విన్నా నేను కూడా, మీ దగ్గరనే విన్నా అవార్డుని, చాలా మంచి అవార్డు అది.
జనరల్గా అందరూ.
ఆ. సార్ ఇంకా ఇప్పుడు ఈ సైట్లు చూసినట్లయితే, ప్రాజెక్టులు చూసినట్లయితే అనేకంగా ఉన్నాయి సార్, మొత్తం టోటల్గా అనేకంగా ఉన్నాయి. అంటే మరి ఈ వైపులోనే చేస్తే సక్సెస్ అవుతారా, అంటే మీ దగ్గరనే చేస్తే సక్సెస్ అవుతారా, లేకపోతే ఇంకెక్కడైనా చేస్తే సక్సెస్ అవుతారా? అసలు ఈ రియల్ ఎస్టేట్ అంటే ఏంది, అసలు ఎక్కడ ఎంచుకోవాలి, ఏ ప్రదేశం ఎంచుకోవాలి?
ఇక్కడ మనం టాపిక్ కొంచెం లెంత్గా చూద్దాం సార్.
ఉమ్, చెప్పండి.
రియల్ ఎస్టేట్ వ్యాపారం అందరూ చేయొచ్చు అనే దాని మీద ఆల్రెడీ మనకు ఒక అవగాహన వచ్చింది.
ఉమ్,
మరి రియల్ ఎస్టేట్ ఎందుకు చేయాలనే దాని మీద కూడా అవగాహన అనేది వచ్చింది.
అవును,
పెట్టుబడి లేకుండా ఈజీగా చేయడానికి అవకాశం ఉందన్నది.
చేయొచ్చు అనేది. అవును.
అయితే ఇక్కడ ఎవరెవరు చేయొచ్చు అనే దాని మీద కూడా మనకు అవగాహన తీసుకున్నాం. ఇవాళ యూత్ పడుచు పిల్లాడి దగ్గర నుంచి తొంభై ఏళ్ళ ముసలోళ్ళ వరకు కూడా ఇవాళ రియల్ ఎస్టేట్ చేయొచ్చు. అంతే కదా సార్?
అవును,
రియల్ ఎస్టేట్ చేయొచ్చు. అసలు వాస్తవంగా చెప్పాలంటే పుట్టిన బిడ్డకు కూడా రియల్ ఎస్టేట్ చేస్తుంది. ఇప్పుడు పాప బాబు పుట్టారనుకోండి, అతని పేరు మీద ఒక ల్యాండ్ ఉండాలని మనం అనుకుంటాంగా, ప్రత్యక్షంగానో పరోక్షంగానో అతను రియల్ ఎస్టేట్ లోకి ఒక భాగమైనట్టే.
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్. అవును.
మరి చనిపోయే స్టేజ్ లో ఉన్నటువంటి ముసలాళ్ళను కూడా మనం చూస్తే, నా కొడుకులకి నేను ఏమి ఇచ్చాను వీలునామా రాసేవాళ్ళు ఒక టైంలో.
బాబా
ఇవాళ పంచి నాకు పెద్ద కూతురికి ఇది, నా చిన్న కూతురికి ఇది, నా కొడుకులకి ఇది అని చెప్పే ఇది అవుతున్నారు. అంటే పుట్టే పిల్లవాడి దగ్గర నుంచి చనిపోయేంత వరకు కూడా రియల్ ఎస్టేట్ తెలుసో తెలియకో రియల్ ఎస్టేట్ అనేది చేస్తూనే ఉన్నారు కదా.
బాబా ఎంత గొప్ప విషయం సార్, మంచి మాట చెప్పారు.
సో మరి ఈ వేలో మనం ఆలోచన చేసుకుంటే ఇలా వరల్డ్లో ఎన్నో రకాల కంపెనీలు ఉన్నాయి, అన్నిటికీ ఏదో ఒక ప్రోడక్ట్ ఉంది. ప్రతి ప్రోడక్ట్ ని మార్కెటింగ్ చేయడానికి ఎవరో ఒకళ్ళు కావాలి. దీంట్లో ఒక ఏజ్ లిమిట్ అని ఉన్నది, ఒక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అనేది ఒకటి ఉన్నది. మరి ఇవాళ మనం ఒకసారి కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే వరల్డ్లో the big biggest industry మార్కెటింగ్కి ఉంది అని అంటే అది రియల్ ఎస్టేట్.
సార్.
క్వాలిఫికేషన్తో పని లేదు, ఏజ్తో పని లేదు, లిమిట్ లేదు ఎక్కడా కూడా. ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మనీ అవసరం కూడా లేదు. తెలివితేటల్ని కాలాన్ని పెట్టుబడి పెట్టి మనం ఎంతైనా ముందుకెళ్ళడానికి ఇందులో అవకాశం అనేది ఉన్నది. మరి ఈ రకంగా చూసుకుంటే ఇవాళ యూత్ ఎంతమంది రియల్ ఎస్టేట్లో ఉన్నారు, ఎంతమంది రియల్ ఎస్టేట్లోకి రావాలి, ఇంకా ఎంతమంది వస్తే బాగుంటుంది అనేది కూడా మనం చూద్దాం. అవకాశాల విషయానికి వద్దాం. మనం మనం చెప్పుకున్నట్టు నాలుగు రాళ్ళు వెనకేసుకోవాలా.
ఓకే.
వెనకేసుకోవడానికి అవకాశం ఏంటి? హైదరాబాదు విస్తరణ జరుగుతూ ఉన్నప్పుడు రే ఓఆర్ఆర్ ఏదైతే ఉందో అది పదిహేను కిలోమీటర్ల దూరం ఉన్నది. చాలా మంది అనుకున్నారు అంత దూరం పోయి ఎవరెక్కుతారు ఆ రోడ్డు అని. కానీ ఇవాళ చూస్తే ఓఆర్ఆర్ క్రాస్ అయినాం ఆల్రెడీ.
మొత్తం ఓఆర్ఆర్ మీదనే తిరుగుతుంది. అవును.
ఆ రోజున అవగాహన లోపం అనేది కొంత మార్కెట్ పరంగా కావచ్చు, మనలో కావచ్చు, కొంత అవగాహన లోపం అనేది ఉన్నది. అప్పుడు మనం ల్యాండ్ మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అనేది ఆలోచన తగ్గింది. మళ్ళీ అటువంటి అవకాశం ఇప్పుడు మళ్ళీ ట్రిపుల్ ఆర్ రూపంలో మన దగ్గరకు వచ్చింది, ఓ ఆర్ఆర్ఆర్ రూపంలో వచ్చింది.
సార్. ఓకే.
దీని తర్వాత ఏ ఆర్ వస్తుందో వస్తుందో రాదో కూడా మనకి తెలియదు. ఇప్పుడు అందరు కస్టమర్స్ కూడా చాలా వరకు నాలెడ్జ్ తోటి ఉన్నారు ల్యాండ్ల మీద, అన్నింటి మీద. So right now this is the right time for everyone to invest on lands. ఎందుకంటే ఒక ఇల్లు కొనాలి అని అంటే మినిమం ఎలా కోటి కోటిన్నర వరకే అవుతుంది.
అవును.
దాని మీద మనకి రెంట్ ఏమైనా వస్తుందా అని అంటే హండ్రెడ్ టెన్ పర్సెంట్ మనకి రెంట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే వస్తూ ఉంటుంది. అదే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనుకోండి, మీరు కొన్నప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత దాని రేట్ అనేది డిక్రీజ్ అయిపోతానే ఉంటుంది కానీ పెరిగేది అనేది ఉండదు. సో ఎప్పుడైతే ల్యాండ్ ఉన్నా లేకపోయినా, ఇల్లు ఉన్నా లేకపోయినా, ఇల్లు ఉందనుకోండి మోర్ హ్యాపీ, రిమైనింగ్ అమౌంట్ అంతా ల్యాండ్ మీదకి వెళ్ళండి. ఇల్లు లేదు అనుకోండి, అయినా సరే మీకు ఒక భరోసా, మీరు ల్యాండ్ మీద వంద గజాలైనా కొనుక్కోండి.
అంటే ఇప్పుడు
ఇవాళ జేబీ సంస్థలో మా సంస్థలో వచ్చేసి పది లక్షల నుంచి పది కోట్ల వరకు ల్యాండ్ ఇవ్వగలుగుతాం. సామాన్యులకి అందుబాటులో ఈకో ఫ్రెండ్లీ బడ్జెట్లో మేము ఇవాళ అందరికి కూడా ల్యాండ్స్ అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా మా యొక్క సపోర్ట్ ఎలా ఉంటుంది అని అంటే,
సార్
ఫ్లాట్ సెలెక్ట్ చేసుకునే దానిలో, ఫ్లాట్ని ఏ ఏరియాలో సెలెక్ట్ చేసుకునే దా చేసుకోవాలనే దానిలో, అలాగే మనం చూసినట్లయితే ఈవెన్ రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు కూడా వాళ్ళకి మాకు సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మళ్ళీ రీసేల్ వాళ్ళు చేసుకోవాలన్నా కూడా మేము కస్టమర్కి సపోర్ట్ చేస్తూనే ఉన్నాం.
ఓకే. అంటే ఇప్పుడు చలం సార్ దగ్గరికి ఇప్పుడు సామాన్య ప్రజలు మార్కెటింగ్ చేయడం కోసం వస్తే ఎట్లా సంప్రదించాలి, వాళ్ళకి ఏ విధంగా మీరు భరోసా ఇస్తారు, ఎట్లా ట్రైన్ చేస్తారు వాళ్ళు?
ఇక్కడ వచ్చేసి మీకు నేను ఫస్ట్ క్లారిటీగా చెప్పేది ఒకటే మాట, మీరు hundred percent time hundred percent dedication చేయగలుగుతాను అంటే విత్ ఇన్ సిక్స్ మంత్స్ మీరు అనుకున్న స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నం నాది ఉంటుంది.
సార్
నా ప్రయత్నం ఎంతో మీ డెడికేషన్ కూడా అంత ఉండాలి.
అంటే ఆరు నెలలు కాలాన్ని మీ దగ్గర పెట్టాలని చెప్పి అంటారు.
మినిమం
అప్పుడు ఆ విజయం ఏందనేది చూపిస్తా అని గట్టిగా చెప్తారు.
చూపిస్తాను హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో.
ఇట్లా కొంతమంది ఫెయిల్ అయిపోయి బాధలు పడే పరిస్థితి ఏంటి సార్ మరి? అంటే ఆరు నెలలు ఉన్నా కూడా వెనక్కి పోయే వాళ్ళ పరిస్థితి కూడా ఉందని చెప్పేసి కొంతమంది భయపడుతున్నారు.
ఎస్ సార్, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది సార్. మార్కెట్లో చాలామంది రియల్ ఎస్టేట్ చేశారు, ఇది చేశారని కొంత అవగాహన లోపం వల్ల పెట్టుబడులు పెట్టడం, ఆ పెట్టుబడులు పెట్టి పెట్టుబడులు పెట్టడానికి కూడా వాళ్ళ దగ్గర మనీ ఉండదు. బయట మనం ఇంట్రెస్ట్కి తీసుకొచ్చి పెట్టుబడులు పెడతారు.
ఓకే ఓకే
ఈ టైం వరకల్లా ఇది అమ్ముడు పోతుంది, మనకి ఇంత లాభం వస్తుంది అని ఒక క్యాల్కులేషన్ ఉంటుంది పేపర్ మీద. కానీ అదే టైంలో వీళ్ళు అసలు ఇన్వెస్ట్ చేసినటువంటి ల్యాండ్కి ఆ అప్రిషియేషన్ వస్తుందా రాదా అనేది అవగాహన లేక పెట్టుబడులు పెట్టేసి ఆ టైం వరకు ఆ అప్రిషియేషన్ అనేది రాక ఎప్పుడైతే ఇంట్రెస్ట్లు పే చేసారో వాళ్ళు అనేది నష్టపోతారు.
ఓకే సార్, ఇంకొకటి మంచి కాన్సెప్ట్. ఇవాళ మీరు వాస్తవానికి ప్రజలు ఇలా ప్రభుత్వ ఉద్యోగాలు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి వాళ్ళకు కూడా మీరు ఒక ఉపాధి అవకాశాన్ని అయితే కల్పించే ప్రయత్నం మీరు చేస్తున్నారు.
Hundred percent హండ్రెడ్ పర్సెంట్.
అయితే ఒకటే మీ నుంచి కూడా ఇప్పుడు ఆ ప్రజలకు కూడా మనం ఒక విషయాన్ని తెలియజేయాలి. ఏంటంటే ఇప్పుడు మీరు ఆ ట్రైనింగ్స్ క్లాసెస్ కావచ్చు, అంటే రియల్ ఎస్టేట్ నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వాళ్ళు కావచ్చు, ఇటువంటి వాళ్లకు మరి ఎక్కడ మిమ్మల్ని సంప్రదించవచ్చు అని చెప్తారు? అంటే అది కూడా కొంతమంది మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి.
ఓకే, మా ఫోన్ నెంబర్ వచ్చేసి seven double three zero six one three four seven nine.
Okay
Chalam నా పేరు. మీరు ఎప్పుడైనా నాకు వాట్సాప్ త్రూ మెసేజ్ చేయండి, నేను కానీ లేకపోతే మా టీం కానీ మీకు కాల్ చేస్తారు.
ఓకే
తర్వాత ప్రొసీజర్స్ దాని ప్రకారం మనం ముందుకెళ్ళొచ్చు. ఎవరికైనా సరే ఇది అందుబాటులో ఉంటుంది.
ఓకే. అంటే మీ ఆఫీసు ఎట్లా, మీ ఆఫీస్కి ఏమైనా రావచ్చు అంటారు?
ఆఫీస్ వచ్చేసి మాకు పెద్దంబర్పేటలో ఆఫీసెస్ ఉన్నాయండి, ఉప్పల్లో ఆఫీస్ ఉంది,
పెద్ద మర్పేట ఆఫీసు, ఉప్పల్ ఒక ఆఫీసు, పెద్ద మర్పేట Office.
Peddamberpet.
ఇది మిత్రులారా, ఈరోజు మన చలం సార్ అయితే ఆ రియల్ ఎస్టేట్ రంగంలో ఏ విధంగా రావాలని అనుకుంటున్నారో, ఆ సక్సెస్ అయిన వాళ్ళు కావచ్చు, ఫెయిల్ అయిన వాళ్ళు కావచ్చు, వాళ్ళకు సార్ భరోసా ఇచ్చి నాకు ఒకటే ఒకటి మీరు ఒక రూపాయి కూడా పెట్టుబడి పెట్టకూరి, మీకున్నటువంటి ఆ కాలాన్ని ఆ సమయాన్ని మాతో పెట్టండి అని చెప్పేసి అదే పెట్టుబడిలాగా మీరు అనుకోండి అని చెప్పేసి మంచి అంశాలు అయితే సార్ చెప్పడం జరిగింది. ఇట్లా ఇందాక సార్ నెంబర్ కూడా చెప్పిండు, ఒకసారి నెంబర్ మళ్ళీ ఒకసారి చెప్పండి sir.
Seven double three zero six one three
Seven double three zero six one three four seven nine ఇది చలం సార్ యొక్క ఫోన్ నెంబరు.
four seven nine Chalam.
ఇవాళ సార్ని మీరు కాంటాక్ట్ అయ్యి సార్ దగ్గర మీరు పనిచేయాలని అనుకున్నా, ఈ రియల్ ఎస్టేట్ రంగంలో మీరు ముందుకు పోవాలనే ఆశతో ఉన్నప్పటికీ ఇలా సార్ చెప్పినటువంటి ఆ కింద కామెంట్ రూపంలో ఏమన్నా పెట్టినా కూడా మేము కూడా సపోర్ట్ చేస్తాం సార్కి. ఇక అదేవిధంగా
ఒక మాట సార్, మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నా ఒక మాట.
సార్ చెప్పండి.
మీరు అన్నారు ఒక మాట, ఫోన్ నెంబర్ని సంప్రదించి సార్ దగ్గర పని చేయాలి అని. నా దగ్గర పని చేయడం కాదు, మీకోసం మీరు ఎదగడానికి ఇది ఒక అవకాశం అని చెప్తా ఉన్నాను,
వాళ్ళ కోసం. ఓకే
అంతే తప్ప నా దగ్గర పని చేయాలని లేదు. ఒక
సార్, ఇంకొకటి కూడా కొంతమంది అంటే నేను కూడా వెళ్తుంటా అప్పుడప్పుడు రియల్ ఎస్టేట్కి, అంటే ఇంకొక విషయం కూడా కారు ఉంటేనే రియల్ ఎస్టేట్ చేయాలని అంటారు, దాన్ని ఎట్లా చెప్తారు? అంటే మంచి అంశం ఇది నాకు అనిపించి.
కారు ఉంటేనే రియల్ ఎస్టేట్ చేయాలంటే కారు ఉన్న రియల్ ఎస్టేట్ చేయాలి. కారు కాదు మనకు కావాల్సింది, పర్ఫెక్షన్ కావాలి, పర్ఫార్మెన్స్ కావాలి.
ఓకే
ఫస్ట్ నేను ఒక మాట చెప్తాను మీకు, మార్కెట్ నాలెడ్జ్ ఉండాలి.
ఓకే
మార్కెట్ నాలెడ్జ్ ఏముంది అసలు? ఇలా హైదరాబాద్లో ఎటు చూసినా ఏమొస్తుందో తెలియాలి కదా, ఎక్కడ కనెక్టివిటీ రోడ్ వస్తున్నది, ఎక్కడ మనకి మూమెంట్ ముందుకు వస్తున్నది, ఎక్కడ ఇండస్ట్రీ వస్తున్నది, ఏమొస్తున్నది పర్ఫెక్షన్ మార్కెట్ నాలెడ్జ్ మీ దగ్గర ఉండాలి.
అవును, హైలైట్స్.
ఎప్పుడైతే మార్కెట్ నాలెడ్జ్ ఉన్నదో దీన్ని పర్సనల్ నాలెడ్జ్ కింద మలుచుకుని మీరు ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కస్టమర్కి ఏం కావాలి ఇవ్వాలి. ఇప్పుడు మీరే ఉన్నారు సార్, ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు, నేను వచ్చి ఫ్లాట్ గురించి మాట్లాడితే మీరు వినరు,
అవును అవును, నా కాన్సెప్ట్ ఇల్లు మీద ఉంటుంది.
ఇల్లు మీద ఉన్నారు.
అవును.
మరి ఎట్లా అట్లా? సపోజ్ మీరు వెస్ట్లో కావాలనుకుంటున్నారు, హైదరాబాద్ వెస్ట్లో, నేను ఈస్ట్ గురించి మాట్లాడితే పని కాదు.
ఓకే.
ఒక రైట్ కస్టమర్కి ఏం కావాలో అది మీరు ఇవ్వగలగాలి అన్నప్పుడు మీ దగ్గర ఫస్ట్ నాలెడ్జ్ ఉండాలి. ఆ నాలెడ్జ్ని డైరెక్షన్ చేసుకుంటూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటాం. అందుకనే మీ కాలాన్ని
మాకు పెట్టుబడిగా పెట్టారు.
పెట్టుబడి పెట్టండి.
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. నా కోసం పని చేయొద్దు, మీకోసం పని చేయండి అని చెప్తాను నేను ఎప్పుడు కూడా.
ఓకే ఓకే గొప్ప మాట సార్. ఇది మిత్రులారా, సార్ మరొక అంశాలతోటి మళ్ళీ మనం ఒక మీటింగ్ అయితే మనం పెట్టుకునే ప్రయత్నం చేద్దాం, ఇంటర్వ్యూ అయితే. ఇవాళ ఒకటే చెప్తున్నాడు, నేను ఇందాక చెప్పినటువంటి విషయం అంటే సార్ ఏమంటుండంటే ఆ ఫోన్ నెంబరు నాకు ఫోన్ చేసి సార్ దగ్గర పనిచేయాలనుకుంటే అని చెప్పేసి నేను చెప్తే అది నా దగ్గర పనిచేయడం కోసం కాదు, మీకోసం మీరు పనిచేసి మీరు ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మీ జీవితాన్ని బంగారు జీవితంలాగా మార్చుకునే అవకాశం దొరుకుతుంది, అది కల్పిస్తున్నాం అని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. ఇవాళ సార్ మనకు సమయం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
నమస్తే.
Thank you sir. మళ్ళీ ఒక అంశంతో మనం.